చూడండి ఒకసారి, ఇప్పుడు ఎస్తేరు రెచ్చిపోవచ్చు కదా, ఏయ్ నేను అందగత్తె, ఇంతమంది కన్యకలు వస్తే నేను సెలెక్ట్ అయ్యాను, నేను రాణి అయ్యాని రెచ్చిపోవచ్చా? కానీ రెచ్చిపోవట్లేదు. చక్కగా దీనురాలుగా ముందు ఎలా ఉందో రాణి అయిన తర్వాత కూడా అదే దీనత్వం అండి. రాణి ఒక దేశానికి, అది మామూలు ఆస్థానం కాదు, చాలా పెద్ద ఆస్థానానికి రాజుగారి భార్య రాణి అయినా ఆవిడలో మార్పు లేదండి. ఎందుకని? ఆవిడ గ్రహించింది ఈ అందం దేవుడిచ్చారు. ఈరోజు భయంకరంగా తయారైంది క్రైస్తవ్యం. కొంచెం ఫేరుగా ఉంటే మిగతా వాళ్ళు ఛీ, ఇంకా రంగు ఉంటే రంగు లేని వాళ్ళు చూస్తే చీపు, డబ్బు ఉంటే డబ్బు లేని వాళ్ళు చీపు. ఎంత దారుణం అండి, ఎంత అన్యాయం అండి బాబు. ఇస్రాయేల్ ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? ఇస్రాయేల్ వాళ్ళకున్న వాటిని బట్టి అతిశయించే గుణం ఉంది కాబట్టి దేవుడు వాళ్ళకి జయం అవ్వలేదు, వాళ్ళని ఫిల్టర్ చేసి ఇంటికి పంపించేశారు. ఇంటికి పంపితే ఏముంటుందండి, చెప్పుకుంటానికి జయం లేదు, ఏం లేదు. ఎవరైతే మూడు వందల మంది అతిశయించలేదో, దేవుని బట్టి అతిశయించారో వాళ్ళకి జయ జీవితం ఇచ్చి వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా దేవుడు చేశారు.